అయ్యవాస్ పిల్లలు ముంజికాయలు తిన్నారు కదా, అవి ముంజికాయలతో బండి తయారు చేయమని కూర్చున్నారు. సరే అని సరదాగా చల్లచల్లగానే ఉంది కదా అనుకుంటా కర్ర అయితే చెక్కాను. చెక్కేసి ముంజికాయలు అయితే బండ్ల కింద రెండు నీట్గా తీసుకుని వాటిని రెండు వైపులా పుల్ల గుచ్చాలి కదా, అవి గుచ్చితే రెండు చేశాను. ఇంతట్లో తాటికమ్మ ఒకటి లైన్ చేసి దానికి చిల్లు పెట్టి మా చిన్నప్పుడు తెగాడేసుకునే వాళ్ళు దీంతో. ఇంకాను ఎదురుకర్రతో చేసేవాళ్ళం. ఇది మనకి ఇప్పుడు ఎదురుకర్ర లేదు కాబట్టి పిల్లలు గోలాడుతున్నారని సరిపెడతగా రెండు వైపులా సరిపెట్టాలి. పిల్లలు చూడండి ఎంత ఆతృతగా చూస్తున్నారు, బండి ఎప్పుడు చేస్తామా, మన వీలు తిరగాలి కాబట్టి దాన్ని రెడీ చేసాను. చక్కగా రెండిట్ల మధ్యలో పెట్టేసి ఆ కాయ రెండు కాయలు, ఒకటేమో స్టీరింగ్గా ఉంటుంది, ఒకటేమో రెండు కాయలు బళ్ళు అనమాట. మొత్తం మీద మేకింగ్ the ఏంటది ఆటోమొబైల్ అన్నట్టు మా వాళ్ళు పిల్లలందరూ భలే కూర్చున్నారు సరదాగాను. ఈ బండి ఎప్పుడు తయారవుద్ది, ఎప్పుడు ట్రైల్ వేసేద్దామా అన్నట్టు చూసాం. కొంచెం టైట్గా ఉందని మళ్ళీ క్లియర్ చేసి చూపించాను. బాగానే ఒకసారి ఫ్రీగానే ఉంది. ఒకసారి మా వాడు రౌండ్లు వేస్తాను, స్టీరింగ్ పెట్టాం కానీ కాయ పెద్దదైపోయి పడిపోతానంటుంది. మా వాడు ట్రైల్ వేసాడు, కొంచెం స్లోగా ఉందని మళ్ళీ మళ్ళీ ఒక్కసారి చూసి మళ్ళీ ట్రై చేస్తానని వెళ్ళి ఇంకా చూడ పిల్లలు నాకు నేను ఒక్క రౌండ్ నేను ఒక్క రౌండ్ అనుకుంటా మొత్తం వరుసెట్ ఇది గిరగరా గిరగరా తిరుగుతున్నారు. మా వాడు అటు తిరిగి ఇటు తిరిగాడు. తర్వాత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు మొత్తం అందరూ కలిసి ఆటలే ఆటలు తెగ రౌండ్లు వేసారనమాట. చూడండి ఎలా ఉందో పిల్లలు సరదా అనమాట. చిన్నప్పుడు మనప్పుడు చూడండి ఎంత బాగా ఆడుకునేవాళ్ళు, అందరూ కలిసి ఆటలాడుకోవడం, నేను ఆడుకుంటాను నేను ఆడుకుంటాను, కోతి కొమ్మచ్చులు ఇవన్నీ బోళ్ళు బోళ్ళు ఆటలు భలే గుర్తొస్తున్నాయి. ఇవన్నీ చూసి సరదాగా కొంచెంసేపు తెగ ఆడుకున్నారు. ఒకటి తర్వాత ఒకటి వేసుకెళ్తే ఒక రౌండ్ ఆడతాం, మళ్ళీ అక్కడ పెడతాం, ఒక రౌండ్ ఆడతాం. అలా ఇవన్నీ అయ్యాక మనకు కూడా గుర్తొచ్చేసింది చిన్నప్పుడు మనం కూడా ఒక ఆట ఆడేద్దామని గిర్రమని తిరిగి గిర్రమని అక్కడ పెట్టాను. ఇంకా సరదాగా అలా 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 గిరగిర తిరిగేశారు. కమ్మ కొంచెం కురసదైంది, పెద్దగా లేదు. చూడండి అది ఎలా అవుతుంది రీమని పెట్టుకుని ఆడుకుంటా మొత్తం అయితే ఎన్ని రౌండ్లు వచ్చినాయి అంటే 10 రౌండ్లు వేసినట్టు వేసాడు. ఇంకా అక్కడితో వీళ్ళ సరదాలు ఒక్కొక్కళ్ళకి ఇంకొకళ్ళు తయారు చేయమన్నారు. ఒరే బాబు తాటికమ్మ ఎక్కడో దొరుకుతుంది, అందరికీ ఉంటూ కాయలు ఉన్నాయి కానీ కమ్మ ఉండదు కదా అని కొబ్బరి కమ్మ ఒకటి తెచ్చేస్తానని మొత్తం అందరికీ పిల్లలు సరదాగా తలకోటి చేస్తానని అన్నాను. అప్పుడు ఊరుకున్నారు. దీంతో మాత్రం తెగ ఆడుకుంటా సరదా సరదాగా పిల్లలు చూడండి ఆనందం. అప్పుడు మన చిన్నప్పుడు ఇదేంటంటే పెట్టుబడి లేని ఆట వస్తువులు అనమాట. మా వాడు ఆనందానికి అవధులు లేవన్నమాట. కురచగా ఉంది కానీ భలే ఆడుకుని అటు ఇటు తిరుగుతా పిల్లలతో ఎంజాయ్ చేశారు. మనం అప్పుడు ఈ ఏటయ్యి గూటి బిళ్ళ, ఇది గోళీలు, ఇంకా ఏం ఆడేవాళ్ళం బాగా, కైటార ఎగరేయటం, చింతగింజలతో ఆడటం, ఇవన్నీ బోల్డ్ ఆటలు అనమాట. ఇప్పుడు అసలు ఎవరు ఆడుతున్నారు అలాగా? ఇది అయ్యే ఆట అయిపోయాక ఇంక మావాడు బొంగరంతో గుర్తొచ్చింది అన్నాడని మళ్ళీ డ్రింక్ మూత కట్ చేసి దానికి తాడు కట్టబెట్టి ఆడుతున్నాడు సరదాగా. ఒకటి వెనకాల ఒకటి అలా ఆడుతూ ఉంటారు. ఈ రీమని సౌండ్లు అయితే చూసారా, అయ్యా ఎంత బాగుంటాయి అంటే ఆటలకు భలే ఉంటాయి. ఇంకా చిన్నప్పుడు బోల్డ్ బోల్డ్ ఆటలు ఉన్నాయి. అన్నీ ఒక్క వీడియోలో తీసుకొద్దామని ట్రై చేసింది కానీ ఏంటంటే అన్నీ మనకి దొరకట్లేదు అనమాట. అన్నీ కవరితే 10 రకాల ఆటలు ఒకే వీడియోలో పెట్టాలని అయితే ఒక ఐడియా ఉంది, చూద్దాం. నెక్స్ట్ దొరికినప్పుడు మాత్రం ఫుల్గా పెడతాను. ఈ ఆటలు చాలా ఆరోగ్యపరంగా ఉంటాయి అనమాట, హెల్తీగా, ఏటి రేడియేషన్లు గట్రా లేని. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.